అంటే చాలా స్మూత్గా ఉంటుంది ఇది.
కానీ స్మూత్గా ఉంటుంది ఇది, చాలా ఈజీగా మౌల్డ్ అవుతుంది ఇది. మామూలు చిన్న చేయడం చూపిస్తాను నేను ఇప్పుడు, చిన్నది చూపిస్తాను, ఇయర్ రింగ్స్ చూపిస్తాను నేను.
చిన్న చిన్నవి చూపిస్తారా? ఏం చూపిస్తున్నారు ముందుగా?
మామూలుగా ఒక మడ్ తీసుకొని దాన్ని ఇట్లా రౌండ్గా చేసేసి బాల్ లాగా చేసేసి దాన్ని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఒక రౌండ్ షేప్ వస్తుంది.
బాల్ లాగా చేసుకోవాలా? కొంచెం ఫ్లాట్ చేస్తూ రౌండ్ చేయాలా?
రౌండ్ చేయాలండి. రౌండ్ చేస్తే ఇట్లా ఉబ్బుగా వస్తుంది మధ్యలో.
ఇందులో ఏమేమి జ్యువెలరీ చేసుకోవచ్చు టెరాకోటాలో?
అండ్ ఇయర్ రింగ్స్, నెక్లెస్ అన్నీ చేసుకోవచ్చునండి.
నెక్లెస్లు కూడా చేసుకోవచ్చండి.
నెక్లెస్ కూడా చేసుకోవచ్చు.
ఆహా.
దీన్ని మాత్రం ఓన్లీ నీడలోనే ఆరబెట్టాలి, ఎండలో ఆరబెడితే క్రాక్స్ వచ్చేస్తాయి. ఇది
ఓకే, చాలా టైం పడుతుందేమో కదా?
చాలా టైం పడుతుందండి, ఇంట్లోనే డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. దీన్ని ఇలా చేసిన తర్వాత మన పెన్ కానీ ఏదైనా పాత రిఫిల్ కానీ పెన్ కానీ ఏదైనా సరే తీసుకొని దాన్ని ఇట్లా డిప్ చేసేసి ప్రెస్ చేసేస్తే ఇలా వస్తుంది.
ఓకే.
మీకు కావాలంటే దీని చుట్టూ వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. ఇది మధ్యలో క్రాక్స్ వస్తూ ఉంటాయి, కొంచెం వాటర్తో ఇలా అంటే ఇంత క్రాక్స్ అంతా వెళ్ళిపోతుంది, సాఫ్ట్గా అయిపోతుంది, మళ్ళీ మామూలుగా స్మూత్గా అయిపోతుంది.
చేత్తో ఇలా మళ్ళీ స్మూత్గా చేసేస్తే స్మూత్ అయిపోతుంది.
దీన్ని ఇలాగే ఇయర్ రింగ్స్గా చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నాయి కదండి ఇవి హుక్స్, దీన్ని తీసుకొని ఇలా పైనుంచి ఒట్టిగా ప్రెస్ చేయాలి, అంతే, ఇయర్ రింగ్ అయిపోతుంది.
పైనుంచి పెట్టాలా?
ఇది
ఓ, చాలా సింపుల్ అండి. ఏం లేదు, కొంచెం తీసుకుని దానిపైన డిజైన్ వేశారు అంతే. మీరు పైనుంచి ఒక హుక్ వేసేసరికి మనకి అది హ్యాంగింగ్ లాగా తయారైపోయింది.
డిజైన్ వేయాలి అంతే, హ్యాంగింగ్ లాగా అవుతుంది.
బాగుంది.
దానికి మనం బజార్లో మామూలుగా హ్యాంగ్ చేసుకోవడానికి దొరుకుతాయి కదా అన్ని కలర్స్లో, సిల్వర్ కలర్స్, ఆక్సిడైజ్ కలర్స్ అవన్నీ హ్యాంగ్ చేసుకోవడానికి దొరుకుతాయి. దాన్ని ఇక్కడే పెట్టేసుకోవాలి. దీన్ని ఆఫ్టర్ బేకింగ్ తర్వాత దీని కలర్స్ కూడా చేసుకోవాలి.
ఓకే. ఓకే, మీరు ఓవెన్లో బేక్ చేసుకోవాలన్నారు కదా, అందరికీ ఓవెన్ లేని వాళ్ళైతే ఎలాగ మరి?
అవునండి, మన మామూలుగా కుండలు అవన్నీ కాలుస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు వాళ్ళు కాల్చేస్తారు, వాళ్ళు చేసిస్తారు.
వాళ్ళు చేసిస్తారు మనకి. ఓకే.
దీంట్లో 2 కలర్స్ చేసుకోవచ్చునండి. మళ్ళీ ఓన్లీ ఈ మడ్ కలర్ ఒకటి వస్తుంది, ఇంక తర్వాత బ్లాక్ కలర్ వస్తుంది. దీంట్లో 2 కలర్స్గా మనం కాల్చుకోవచ్చు, మన మామూలు కుండల మాదిరిగానే 2 రకాలుగా కాల్చుకోవచ్చు.
ఓకే, అంతే. ఆహా. ఒకవేళ మనకు వేరే కలర్స్ ఏమైనా చేయాలి దీన్ని అంటే ఎలాగా?
దాన్ని మన మామూలుగా యాక్రిలిక్ కలర్స్ ఉంటాయి కదా, పైనుంచి పెయింట్ వేసుకోవచ్చు మనం మామూలుగా
పైనుంచి వేసేయడమే. ఓకే అండి, బాగుంది. అయితే ఇప్పుడు ఇది మన ఒక ఇయర్ రింగ్ మనకి తయారైపోయింది, హ్యాంగింగ్.
తయారైపోయింది హ్యాంగింగ్.
మరి దీనికి సూటబుల్గా ఏదన్నా స్టడ్ కానీ ఏమైనా చూపిస్తారా, లాకెట్ లాగా?
ఇదే కొంచెం ఎక్కువ మడ్ తీసుకొని దాన్ని ఇలాగే మనం ఇలాగే ప్రెస్ చేసాం కదా ఇందాక, అలాగే ప్రెస్ చేయాలండి. దీనికి నేను పెద్ద రౌండ్ ఇస్తాను మధ్యలో
ఓకే, ఇందాకేమో అటు సైడ్ నుంచి మనం తీసుకున్నాము,
తీసుకున్నాము. ఇది ఇటు సైడ్ తీసుకుంటే పెద్ద రౌండ్ వస్తుంది, అటు సైడ్ నుంచి తీసుకుంటే చిన్న రౌండ్ వస్తుంది.
పెద్ద రౌండ్ వచ్చింది.
ఇలా వస్తుంది శీల. దీనికి ఇది హుక్ పెట్టేసుకొని సేమ్ హుక్ పెట్టుకోవచ్చు దీనికి కూడా.
అంతేనా?
ఇది పెండెంట్ వస్తుంది.
మనం హుక్ పెట్టేటప్పుడు ఏమైనా గ్లూ ఏమైనా అప్లై చేయాలా? ఏం అక్కర్లేదు,
ఇది ఏమీ అక్కర్లేదండి. ఇది ఎంత డ్రై అవుతూ ఉంటే ఇది అంత టైట్గా ఉంటుంది, ఫిక్స్ అయిపోతుంది.
ఫిక్స్ అయిపోతుంది అదే.
ఇంకా ఓవెన్లో పెట్టి బేక్ చేస్తే ఇంకా ఎక్కువగా ఇదైపోతుంది. ఇది అసలు ఊడదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కింద పడితే పగిలిపోతుంది.
పగిలిపోతాయి. ఓకే అండి, బాగుంది. మరి దీనికి మనం చైన్ లాగా వేసుకోవాలా ఎలాగా దీనికి?
బ్లాక్ థ్రెడ్ ఉంటుందండి, దాన్ని థ్రెడ్ ఈ మధ్యలో వేసుకొని వేసుకోవాలి.
ఓకే.
కావాలంటే మామూలుగా వేసుకోవచ్చును, లేకపోతే దీనికి ఒక బీడ్ చూపిస్తాను నేను ఎట్లా తయారు చేయాలి అనేది.
ఓకే, ఇంకా మధ్యలో బీడ్స్ కూడా వేసుకుని
బీడ్స్ కూడా వేసుకోవచ్చు. దానికి నేను బీడ్స్ చూపిస్తాను ఎలా తయారు చేయాలని.
ఆహా,
మనం ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు దీన్ని. బీడ్ని ఇట్లా రౌండ్గా చేయాలి, దీన్ని
రౌండ్ బాల్స్ లాగా.
రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చేసుకొని ఒక టూత్ పిక్ ఉంటుంది కదా, టూత్ పిక్తో ఇక్కడ హోల్ చేయాలండి. దీన్ని ఇలా హోల్ చేయాలి. దీనికి హోల్ చేసేటప్పుడు ఇది క్రాక్స్ వస్తాయి, దీన్ని మళ్ళీ వాటర్తో సరి చేస్తే మళ్ళీ రౌండ్గా వచ్చేస్తుంది. అది
ఓకే, మామూలుగా జ్యువెలరీలో వేసుకునే బీడ్స్ కూడా ఇలాగే హోల్స్ ఉంటాయి కదా, పర్ల్స్ కావచ్చు, ఏమన్నా క్రిస్టల్స్ కావచ్చు, అలాగే మనకి
సేమ్ అలాగే అండి, ఇది ఇలాగే ఉంటుంది. మనం యాక్రిలిక్ కలర్ వేస్తే సేమ్ మన బీడ్స్ మాదిరిగానే కనబడుతుంది.
కనపడుతుంది. ఓకే, ఇలాగ అన్ని బీడ్స్ చేసుకుని వాటికి మధ్యలో హోల్ పెట్టేసి తర్వాత థ్రెడ్తో మనం గుచ్చేసుకుంటే
ఇదండి. వాటికి మధ్యలో హోల్ పెట్టేసుకొని థ్రెడ్తో మనం నాట్ చేసేసుకుంటే అయిపోతుంది.
అయిపోతుంది.
ఇది
ఓకే అండి, బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఓకే, మనం చూడంగానే ఓకే ఇంతేనా సింపుల్ అని అనిపిస్తుంది, కాకపోతే ఐడియా అనేది ఇంపార్టెంట్ మనకి ఇక్కడ కదా,
ఇంపార్టెంట్. దానికి మనకి ఎంత వెరైటీ కావాలంటే అన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. మన ఐడియాని బట్టి అవి చేస్తూ ఉంటే, మనకి ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఐడియాస్ వస్తూ ఉంటాయి.
వచ్చేస్తుంది. ఓకే అండి, అయితే ఇంకా ఇందులో చాలా ఉన్నాయి అనుకుంటాను కదా.
చాలా ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇంటి దగ్గర చేసి బేక్ చేసి తీసుకొచ్చాను, అవి చూపిస్తాను.
ఓకే అండి.
ఓకే షీలా, ఇదంతా నేను చేసిందే. ఇది మామూలుగా వితౌట్ బ్లాక్ కలర్ది, కలరింగ్ వేయకుండా ఇది ఓవెన్లోనే ఇలా కలర్ వస్తుంది.
ఇంకా కలరింగ్ వేయకుండా. ఆహా,
ఒకవేళ బ్లాక్ కలర్ కావాలంటే ఇలా వస్తుంది. ఇది పెండెంట్, తర్వాత ఇది స్టడ్స్, ఇవి రెండు.
ఓకే ఓకే.
తర్వాత వచ్చేసి ఇది ఒక ఇయర్ రింగ్. ఇవి అంతా బయట దొరుకుతుంది షీలా. ఇది హ్యాంగ్ చేసుకునేది.
ఓకే.
ఇది తెచ్చి దీనికి హ్యాంగ్ చేసుకుంటే అయిపోతుంది.
అసలు ఇలా చూస్తే అనుకోము ఇది మనం టెరాకోటాతో చేసినవే అని అసలు అనుకోరు ఎవరు కూడా, అంత బాగున్నాయి.
ఇది వచ్చేసి బీడ్స్ అండి. ఇవి బ్లాక్ కలర్లో చేసిన బీడ్స్. ఇవి ఓవెన్లోనే ఇట్లా బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది.
ఓకే, ఇవేనా ఇంకేమైనా తెచ్చారా?
నేను ఇంకా కలర్స్ వేసినవి అవన్నీ తెచ్చాను. సేమ్ అలాగే అలాంటివి కలర్స్ వేసినవి తెచ్చాను.
ఓ, చాలా బాగున్నాయండి.
ఇవన్నీ పెయింట్ వేసిన తర్వాత ఇలా ఉంటాయి.
ఇలా కనిపిస్తాయి అన్నమాట. ఏది అందంగా ఉంది అంటే చెప్పడానికి వీలైనంత అందంగా ఉన్నాయండి. ప్రతిదీ కలర్ కాంబినేషన్ అనుకోవచ్చు. కాకపోతే మీరు చిన్న చిన్న బ్లాక్స్లో కూడా కలర్ ఫిల్లింగ్ ఉంది చూసారు, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మరీ ఎంత అందంగా కనిపిస్తుందో. అంత చిన్న చిన్న వాటిలో మీరు కలరింగ్ ఎలా వేస్తున్నా మరి?
మామూలు బ్రష్ తోటి, మామూలు 0 నెంబర్ బ్రష్ తోటి వేస్తాము దాన్ని.
ఓ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఓకే బిందు గారు, మరి మా సకుల కోసం చాలా అందమైన జ్యువెలరీని చూపించారండి, చాలా బాగుంది. తప్పకుండా మన సకులు కూడా నచ్చే ఉంటుంది, వాళ్ళు కూడా ట్రై చేస్తారు. Thank you so much.
Thank you అండి.